Dino Toons Telugu.
Ben అనే యువకుడు ఒక చిన్న అపార్ట్మెంట్లో ఒంటరిగా నివసిస్తున్నాడు. ఒకరోజు అతను ఫ్లీ మార్కెట్కి వెళ్ళి అక్కడ ఒక పాత అద్దం చూశాడు. ఆ అద్దం చాలా అందంగా కనిపించింది. దానికి ఒక శక్తివంతమైన ఆకర్షణ ఉంది. అది అతన్ని అర్థం చేసుకోలేని రీతిలో వశపరిచింది. బెన్ మొదటిసారి చూసినప్పుడు ఆ అద్దాన్ని కొనుగోలు చేసుకోవాలని నిర్ణయించుకున్నాడు. అతను ఆ అద్దాన్ని తీసుకొని ఇంటికి వచ్చి దాన్ని తన బెడ్రూమ్లో పెట్టాడు. మొదటి రోజు అద్దం పైన అతనికి ఏ మార్పులు కనిపించలేదు. కానీ కొద్ది రోజుల తర్వాత అతను ఓ విచిత్రమైన విషయం గమనించాడు. అతను అద్దంలో చూసినప్పుడు అతని ప్రతిబింబం కొన్నిసార్లు అతని చర్యలకు తేడాగా కనిపిస్తుంది. ఉదాహరణకి, అతను కూర్చోవడానికి ప్రయత్నించినప్పుడు అతని ప్రతిబింబం కూర్చోకుండా నిలబడింది. అది చూసి బెన్ ఆశ్చర్యపోతాడు. బెన్ ప్రతిరోజు అద్దంలో తన ప్రతిబింబాన్ని గమనిస్తూ ఉండేవాడు. అప్పుడప్పుడు అతని ప్రతిబింబం అతనితో పర్వాలేదనిపించేలా నవ్వుతూ ఉండేది. కొన్నిసార్లు ప్రతిబింబం అతనికి ఎటువంటి చర్యలు చేయాలి సూచనలిస్తూ భయానకమైన సంకేతాలను కూడా పంపేది. బెన్ చాలా గందరగోళంలోకి పడిపోయాడు. ఒకరోజు అతను ఆ ప్రతిబింబంతో మాట్లాడడానికి నిర్ణయించుకున్నాడు.
అద్దం ముందు నిలబడినప్పుడు అతను అద్దంలో ఉన్న వ్యక్తిని చూశాడు. అది అతని ప్రతిబింబం, కానీ చాలా భిన్నంగా కనిపించింది. ప్రతిబింబం ఇప్పుడు అతని చుట్టుముట్టి కనపడకుండా అతన్ని అడిగింది, మీరు నా గురించి ఎందుకు వెతుకుతున్నారు? మీరు నాకు ఏం చేయగలుగుతారు అని. అది చూసి బెన్ చాలా భయపడ్డాడు. అతను గుండెల్లో వణికే శబ్దం బయటికి వినిపించింది. అప్పుడు అతనికి స్పష్టంగా తెలిసింది, అది మరొక వ్యక్తి కాదు, అది అతని అంతర్యమే. నవ్వుతున్న ప్రతిబింబం అతనితో ఇలా మాట్లాడింది, మీరు అద్దంలో నేనెప్పటికీ ఉండిపోవాలని అనుకుంటున్నారు, కానీ నా ప్రపంచం మీతో ఇప్పుడు మరింత జ్ఞానాన్ని కలిగి ఉంది. అద్దం ఉద్భవించిన ప్రతివచనం అతని మనసులో లోతైన సంకేతాలను కలిగించింది. బెన్ తన జీవితంలో అతని కలలు, ఆశలు, సంకల్పాలతో ముందుకు సాగుతుండగా ఆ అద్దం కూడా అతనిని సాటిలేని విధంగా తీర్చిదిద్దుతుంది. కొన్నిసార్లు అతను అద్దం ముందు నిలబడి ఉంటే అతని ప్రతిబింబం అతనికి ఇంకా చిన్న చిన్న మార్పులను చూపించేది. అతను అద్దం ముందు తిరిగి గమనిస్తే ప్రతిబింబం మెలకువగా, మరింత ఆత్మముగ్ధంగా తయారవుతుంది. ఒక రాత్రి బెన్ మళ్ళీ అద్దం దగ్గర నిలబడి దీన్ని పరిశీలించడం ప్రారంభించాడు. ఈసారి ఆ ప్రతిబింబం అతని దృష్టిని ఎప్పుడు తిరిగి అందించే రీతిలో మాత్రమే ఉండేది. బెన్కు అదే సమయంలో ఒక ఆశ్చర్యకరమైన పరిణామం జరిగింది. ప్రతిబింబం ఇప్పుడు అతనితో మాట్లాడింది. మీరు నా గురించి ఎప్పటికీ అర్థం చేసుకోలేరు, ఎందుకంటే నన్ను కంటి చూపుతో మాత్రమే చూస్తారు, కానీ నా ప్రస్తుత స్థితిని మీరు గమనించలేరు. అప్పుడు బెన్ భయపడి ఆ అద్దాన్ని పగలగొట్టే ప్రయత్నం చేస్తూ ఉంటాడు. కానీ ప్రతిబింబం అతన్ని ప్రస్తావించి, మీరు భయపడే అవసరం లేదు, ఎందుకంటే నేను మీరే, మీరే నేను అంటుంది. ప్రతిబింబం ఇలా అనడంతో బెన్ చూస్తూ ఉండిపోతాడు. అప్పుడు బెన్ అర్థం చేసుకున్నాడు, ప్రతిబింబం వేదనకు దారితీస్తుంది. ప్రతి ఒక్కరికి ఒక పరిశీలన ఉంటుంది. అది మన అద్దం యొక్క మరొక భయంకరమైన రూపమే. ఒకరోజు అద్దం అగాధంలో విరిగిపోయింది.
ఆ అద్దాన్ని చూస్తూ బెన్ బాధపడి, ఇంతవరకు నా ప్రతిబింబం నా మంచి కోసమే చెప్తూ వచ్చింది. ఇంకా నా జీవితంలో నేనేం సాధించాలి, ఏం చెయ్యాలి, జీవితాన్ని ఎలా అధిగమించాలి అని చెప్తూ ప్రోత్సహించింది. కానీ నేనే అర్థం చేసుకోలేకపోయాను అని బాధపడుతూ ఉంటాడు. కానీ బెన్ ఇప్పటికే దాని ద్వారా వచ్చిన అనుభవంతో మరింత బలపడిపోయాడు. అతనికి తెలుసు, మనం మన చరిత్ర, మనం చేసిన తప్పులు గురించి అనుకోకుండా వాటిని పరిష్కరించడంలో ఎటువంటి ప్రయత్నం అవసరమవుతుంది అని. కథ యొక్క సాంఘిక పాఠం: మనకున్న ప్రతిబింబం మన ఆలోచనలను మరియు మన దృక్పథాలను గమనించకుండా ఉండటం అనేది మన అనుభవాలను మరింత ఖచ్చితంగా తీయాలని సూచిస్తుంది. మనం మన ఆత్మను అర్థం చేసుకోవాలి. తప్పులను స్వీకరించి దానిని ఒక భవిష్యత్తు మార్గం కావాలని జీవించడం చాలా ముఖ్యం.